Good evening job aspirants. ఇక్కడ JL and Genco, chemist and AE, all job aspirants అందరికీ good evening. Now today April 1. మరి ఈ ఎగ్జామ్స్ పోస్ట్పోన్ వలన లాభం ఎవరికి, నష్టం ఎవరికి అనేది దాని మీద ఒక చిన్న డిస్కస్ చేద్దాం. ఓకే, ఎగ్జామ్ పోస్ట్పోన్స్ అనేది ఎలక్షన్ డ్యూటీ వలన, ఈ ఎలక్షన్ యొక్క కోడ్ వలన ఇవి పోస్ట్పోన్ అవ్వడం జరిగినది. మరి నెక్స్ట్ మన డ్యూటీ ఏంటి? మరి ఇక్కడ ఎవరికి లాభం ఎవరికి నష్టం? బాగా ప్రిపేర్ అయిన క్యాండిడేట్ ఒకవేళ తగ్గిస్తే, నిజానికి పోస్ట్ పోన్ అయింది అనగానే ఏమవుతుందంటే అందరిలో ఒక ఉత్సాహం తగ్గుతుంది, అందరిలో ఒక ఉత్సాహం తగ్గుతుంది. కెమిస్ట్ అండ్ ఏఈ ఆస్పిరెంట్స్, అదేవిధంగా జేఎల్ ఆస్పిరెంట్స్ అందరికీ, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ అందరికీ చెప్తున్నాం, ఇక్కడ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందంటే, ఎవరికైనా పని పోస్ట్ పోన్ అయిందంటే నిజానికి మళ్ళీ 10 15 రోజుల ముందే స్టార్ట్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇక్కడ కొంతమందికి మాత్రము లాభం జరుగుతుంది. ఎవరు అంటే ఎగ్జాము ఇక ఇది అయ్యో ఏంది మేము సరిగా ప్రిపేర్ కాలేదు కదా అని అనుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళు నిజానికి అదృష్టవంతులు, వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకు అంటే వాళ్ళకు అనుగుణమైనటువంటి పరిస్థితి ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకు అనుగుణమైనటువంటి పరిస్థితి, వాళ్ళైతే నిజానికి ఏ దేవుని మొక్కున్నారో వాళ్ళు అనుకున్న మొక్కిన తీరే వాళ్ళకు పరిస్థితి ఇక్కడ వాళ్ళకు అనుగుణంగానే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవడం జరిగింది. అంటే మరి దాన్ని వాళ్ళు ఒక ప్రణాళిక ప్రకారంగా ప్రిపేర్ అయినట్లయితే సక్సెస్కు రావచ్చు. ఓకేనా? మరి ఇక్కడ పాత పిల్లలు ఏ కొంచెంలో తగ్గించినా వాళ్ళు వెనక పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అయ్యో మేము ప్రిపేర్ అయినాం కదా, నిజానికి ఒక 5% ఆస్పిరెంట్స్ దాంట్లో మీరు మెసేజ్ చూడలేదు. ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయినాడు వాళ్ళలో బాధ ఎంత ఉందంటే నిజమైన చాలా బాధ ఉన్నది. ఇన్ని నౌకర్లు వదిలిపెట్టి మేము ప్రిపేర్ అయితే ఇది పోస్ట్ పోన్ అయిందా అని. ఇక ఒక 90% వాళ్ళు ఎంజాయ్ కాదు, ఇక అమ్మయ్యా పోస్ట్ పోన్ అయిందిరా అని చెప్పేసి వాళ్ళు ఎంజాయ్ కాదు. మరి ఆ అవకాశాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలి. మరి ఎట్లా మార్కులు నీకు ఒక 5 నుంచి 10 మార్కులు తగ్గే ప్రయత్నమే జరిగితే ఆ 5-10 మార్కులు ఎట్లా ఇంప్రూవ్ చేద్దాం? 5-10 మార్క్సే, ఓకేనా? 5-10 మార్క్స్ ఎట్లా ఇంప్రూవ్ చేద్దాం, దాని ప్లానింగ్ ఎట్లా చేయాలి మరి అనేది ఆలోచించాలి. ఓకేనా మిత్రులారా? దొరికింది కదా సమయం అని చెప్పేసి దీన్ని మళ్ళీ ఎంజాయ్ రూట్లో పెడితే ఓకేనా, మరి మళ్ళీ నష్టపోయేది మీరే. కావాల్సినటువంటి వీడియోస్, మెటీరియల్, ఎగ్జామ్స్, దాని number of times practice, confusion కాకుండా చూసుకున్నట్లయితే సక్సెస్ వరకు రావచ్చు. నిజానికి ఇప్పుడు ఎగ్జామ్స్ ఇది మంత్ ఏప్రిల్ చూసినా ఫస్ట్ పడ్డది, ఫస్ట్ అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది. ఏప్రిల్ తర్వాత మే అయిపోతుంది, మే తర్వాత జూన్ రానవుతుంది, జూన్లో ఎగ్జామ్స్ మళ్ళీ స్టార్ట్.
ఎక్కడనో అక్టోబర్ మంత్లో వచ్చినటువంటి జెన్కో అక్టోబర్ వేయింది, నవంబర్ వేయింది, డిసెంబర్ వేయింది, జనవరి వేయింది, ఫిబ్రవరి వేయింది, మార్చి వేయింది. చూసినావా? ఇన్ని నెలలు పోయినటువంటిది <laughs> ఏప్రిల్ మే పోదా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. నేను కూడా నా మీద కూడా కొంత డ్యూటీ ఉంది. నేను మొన్నటి వరకు కెమిస్ట్రీ మీదనే, నాన్ కోర్ కెమిస్ట్రీ మీదనే పార్ట్ పెట్టిన, కెమిస్ట్రీ పార్ట్ ఉంది. అదేవిధంగా ఏపీ వాళ్ళకు కూడా కెమిస్ట్రీ పార్ట్ ఉంది, ఓకేనా? వాటి మీద నాకు కూడా పెద్ద డ్యూటీ ఉన్నది. వాటి వీడియోస్ను సంబంధించినటువంటివి వాటిని కూడా ప్రాక్టీస్ చేయిస్తా. అదేవిధంగా ఈ యొక్క నాన్ కోర్ కెమిస్ట్రీ పార్ట్ మీద కూడా ఇంకొంత మిస్ అయింది, దాన్ని కూడా పంపిద్దాం. ఇంకా కొంచెం అరిబెర్రి అయింది, ఇంకొంచెం పెంచుకున్నాం, ఓకేనా? కావున మీరు ఎలాంటి అన్ని ప్రోగ్రామ్స్ పోస్ట్పోన్ చేసుకొని కాక ఈ 2 మంత్స్ కాక చదివినట్లయితే మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా మొదలుపెట్టిన క్యాండిడేట్ కూడా మళ్ళీ సక్సెస్ రూట్లో రావచ్చు. కాలేజీలు అయిపోయినాయి, ఓకేనా? అన్నీ బంద్ అయిపోయినాయి. చాలా ఫ్రీ టైం ఇది, చాలా ఫ్రీ టైం ఇది, చాలా ఫ్రీ టైం. ఈ టైంను కాక ఇప్పుడు కాలేజీలో ఇంటర్ కాలేజీలు, డిగ్రీ కాలేజ్ అన్నీ కూడా హాలిడేసే, ఓకేనా? అన్ని కాలేజీలకు హాలిడేసే. మరి ఈ టైంను కాక ఉపయోగించుకున్నట్లయితే మొన్నటిదాకా ఎగ్జామ్స్ అయ్యో దా డ్యూటీ చేసిన వీటి చేసిన సిలబస్ ఎండింగ్లో ఉన్నాయి అని బాగా హరిబరిగా ప్రిపేర్ అయ్యారు, ఓకేనా? పిల్లలకు చెప్పాలి, పిల్లలు చెప్పాలి, బయటికి పోవద్దు నువ్వు అని. ఇప్పుడు ఎవరికి ఏం పని లేదు. ఇది నిజానికి సమ్మర్ అనేది ఒక ఫ్రీ టైం మిత్రులారా, ఒక సమ్మర్ అనేది ఫ్రీ టైం. కావున ఈ టైంను 100% ఉపయోగించుకున్నట్లయితే సక్సెస్కు రావచ్చు అని చెప్తున్నా. నెల రోజులు సరిపోతుంది, కానీ 2 నెలలు టైం దొరికింది. జీవితం నిజానికి ప్రపంచంలోనే నిజానికి నేను ఇప్పటి వరకు అయితే నేను ఎటువంటి ఈ జెన్కో ఎగ్జామ్ లాంటి ఎగ్జామ్ చూడలేదు. నేను 3 సార్లు పోస్ట్ పోన్ అయినటువంటి ఎగ్జామ్ నిజానికి ఎవరికి ఏం రాసి పెట్టుందో, ఏ మహాత్మునికి ఏ మార్కు గురించి ఇబ్బంది పడుతుందో ప్రకృతి, వానికి ఏడగలుపుదామని ప్రయత్నం చేస్తుందో, వాని పరిస్థితి ఏడ దేవుడు వానికి అనుకూలిస్తాడో, ఎవరిని ఏడు పెట్లున్నదో నాయన నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకసారి అనిపిస్తుంది, ప్రకృతి అట ఒక జీవి ఏదన్నా ఒక దూపకాయ ఏడితే వర్షం పడుతుందట. అదేవిధంగా ఈ జెన్కో కెమిస్ట్రీ ఏఈలలో జేఈలలో మరి ఎవరు ఏ మహాత్మునికి ఏ ఇబ్బంది అవుతుందో వానికి అనుకూలమైన రీతి కావడానికి మొత్తం ఎగ్జామ్సే భిన్నమైన రీతికి వస్తుంది. అయితేనే పాటు మిత్రులారా, ఇది అందరికీ సదావకాశం రావాలని కోరుకుంటున్నా. బాగా ప్రిపేర్ అయిన మిత్రుడికి కోల్పోద్దని చెప్తున్నా. అదేవిధంగా కొత్తగా ప్రిపేర్ అయిన వ్యక్తి కూడా నష్టపోద్దని చెప్తున్నా. అదేవిధంగా దీని వెంబడ ఇంకా తెలంగాణలో 2 లక్షల నోటిఫికేషన్స్ ఉన్నాయి, టైం ఇక లేదు. ఇక ఇప్పటి వరకు అంటే ఎలక్షన్ కోడ్ ఉన్నది, ఇక ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు వాటికి వీటికి ఎవ్వడు ఆపడు, ఓకేనా? గ్రూప్ 2 అభ్యర్థులారా, అదేవిధంగా అన్ని ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా తెలంగాణలో 2 లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఏపీలో కూడా గవర్నమెంట్ మారినట్లయితే మళ్ళీ ఉద్యోగాలను కల్పిస్తానంటున్నారు.
వాటికి కూడా డేట్లు ఇవ్వకుండా అయిపోయింది. ఆ డేట్లు ఇవ్వకుండా పోవడం జరిగింది. కావున అవి కూడా వాటికి కూడా మీకు మరి ఏం జరుగుతుందో అన్నీ మన మంచికే వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఏది జరిగినా మన మంచికే, ఓకేనా? నేనైతే పిల్లలకైతే నేను ఎప్పుడూ పాజిటివ్గానే మాట్లాడతాను, నెగటివ్లా మాట్లాడని కూడా ఒక్క మాట కూడా నా నోటికి రాదు, ఓకేనా? ఎందుకంటే నా టీచర్ వంతు డ్యూటీ ఎప్పటికి పిల్లలు ఎంకరేజ్ చేయడమే. నేనేం చేస్తా చెప్పండి? నేను ఎలక్షన్ కమిషనర్నా? చిన్న యాప్ పర్సన్ నేను, ఓకేనా? పిల్లలకు ఎప్పటికి, ఎందుకంటే ఎప్పటికీ ధైర్యం కోల్పోవద్దన్న బాధ, ఓకేనా? కెమిస్ట్ అండ్ ఏఈ, అదేవిధంగా జేఎల్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా, వివిధ గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ కూడా ఇబ్బంది పడద్దు అని చెప్తున్నా. కొన్ని పరిస్థితులు ఏమైనా కొన్ని ఇబ్బందులు జరిగినాయి, ఓకేనా? అందరికీ జరిగినాయి కదా, మనకు ఒకరికైనా. ఇంకో మా అంటే ఒక మహోత్తరమైన విషయాన్ని చేరే ముందు కొంత ఇబ్బందులు జరుగుతాయి. మీకు రాసి పెట్టినదని ప్రిపేర్ కాండి. ఫస్ట్ జాబు మీకు రాసి పెట్టిందని ప్రిపేర్ కావాలి. ఒక కెమిస్ట్ నాకుంది పోస్ట్ అని ప్రిపేర్ కావాలి. నేను ఒక విషయం చెప్తా క్లియర్గా. ఓ లవ్ చేసిన ఇగో ఈ నాదేరా అంటే నీకే అవుతుంది అది, అది ఎవరైనా కానీ. కానీ నాకు వస్తుందా జాబు, నాకు అవుతుందా అది అంటే అది ఎప్పుడు రాదు. నీవే అనబడుతుంది మైనస్ తోటి, ఓకేనా? మైనస్ తోటి నువ్వే మాట్లాడబడుతుంది. ఇది వస్తుందా వస్తుందంటే ఎందుకు వస్తుంది చెప్పండి? నువ్వు అట్లా అన్నప్పుడు ఎందుకు వస్తుంది? మంచిగా ప్రిపేర్ అయినట్లయితేనే, ఓకేనా, పాజిటివ్గా ఉన్నట్లయితేనే అది మీ వైపు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. పాజిటివ్గా ప్రిపేర్ అంటే మీ వైపు వస్తుంది, పాజిటివ్గా లేనంత వరకు రాదు. దీనికి ఇప్పుడు ఈ 2 నెలల టైం టేబుల్ చేసుకోండి. ఒక్కరోజు కూడా బుక్ వదిలిపెట్టి చదివితే ఉంటే అది రాదు. రోజు ఎన్ని బిట్లు చదువుతున్నారో ఒకసారి లెక్క చేసుకోండి. 24 గంటల సమయంలో ఎంత సమయం మనదో లెక్క పెట్టుకోండి. 24 గంటల సమయంలో ఒకసారి లెక్క పెట్టుకోండి. కావున ఒక ప్రణాళిక పెట్టుకొని రోజు టైం ఎంత, ఎన్ని బిట్స్ చదువుతున్నాము, ఎన్ని టాపిక్స్ కవర్ చేస్తున్నాము, మన సబ్జెక్టు పూర్వది కరెక్ట్ ఉందా లేదా అని. ఈ జెంకో సంబంధించినట్టుదే కాదు, ఏ సబ్జెక్ట్ అయినా ఈ కెమిస్ట్రీ సంబంధించిన పార్టు పక్కకు బారేసినాము అంటే అది మొదటికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మొదటికి వస్తుంది, మళ్ళీ మొదటి నుండి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నామో దాని మీద ఒక రకమైన పట్టు సాధించాలి, ఒక రకమైనటువంటి టెక్నిక్ సాధించాలి. నేను ఇంకొక విషయం వీడియో చెప్పనుండే, కానీ అది ఇప్పుడు చెప్పా. ఎందుకంటే ఇంకొక కొన్ని మార్కులు వచ్చేటువంటి అవకాశం టెక్నిక్స్ ఉన్నాయి జెంకోలో. నెగటివ్ మార్క్ లేదు, ఓకేనా? లేదు. నెగటివ్ మార్క్ ఉంటే ఎట్లుండి ఆడాలి, నెగటివ్ మార్కు ఉంటే ఎట్లా ఆడాలి అనే సంగతి, ఓకేనా, దాని మీద ఉన్నది ఉండని. ఫస్ట్ సబ్జెక్ట్ హార్డ్ వర్క్ చేయాలి, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి.
మనము ఒకవేళ దాన్ని పక్కకు వారేసినట్లయితే ఇవాపరేట్ అయిపోతుంది, రస్ట్ వచ్చిపోతుంది, అది కనబడకుండా సబ్జెక్ట్ రోజు రోజు వెనక పోతుంది. కొత్త కొత్త టాపిక్స్ మీద ఒక రకమైన ఐడియా వచ్చింది, దాన్ని ఇంకా ఇంకా బలపరచండి, ఇంకా బలపరచండి. ఇంకా కొన్ని కొత్త కొత్త సబ్జెక్ట్ తీసుకోండి, ఇంకా కొన్ని బిట్లు, ఇంకా దాని మీద ఇంకా పర్ఫెక్షన్ సాధించండి. మిత్రులారా, వీడియోస్, మెటీరియల్, దాని మీద ఎగ్జామ్స్, రెండు మూడు రకాల మెటీరియల్ ఉన్నది, దాన్ని నీ నచ్చిన మెటీరియల్, నీ నచ్చిన వీడియోస్ను మీ నాలెడ్జి మా నాలెడ్జిని కలిపి ఇంకా అవసరమైతే ఇంకా కొంత సెర్చ్ చేసి, ఎందుకంటే అమ్మ చిన్నప్పుడు నడక నేర్పింది, ఇప్పుడు నడుపుతుందా చెప్పండి? మేము కూడా మీకు కొంతవరకు మేము నేర్పుతాం. నేర్పినాక మిగతాది ఏం చేయాలి? మిగతాది ఇంకా స్టడీ చేయవలసిన అవసరం ఉంది. స్టడీ చేస్తుంటే స్టడీ చేస్తుంటే దాని మీద సబ్జెక్ట్ పెరుగుతుంటుంది. ఓకేనా? ఏదో ఒక చిన్న రూల్ ప్రకారం ఒక సబ్జెక్ట్ చెప్పినామంటే ఆ రూల్ను దాన్ని డెవలప్ చేసుకోవాలి, డెవలప్ చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఎనీహౌ ఏ సబ్జెక్ట్ ఉందో 70% వరకు మనం పర్ఫెక్ట్ ఉండే ప్రయత్నం చేయాలి. కొంత జిఎస్ పార్ట్ కొంతవరకు కొంతమంది తగ్గించున్నారు, దాన్ని ఇప్పుడు డెవలప్ చేయండి. నెక్స్ట్ కెమిస్ట్రీ పార్ట్ కొంతమంది తక్కువ ఉన్నది, దాన్ని డెవలప్ చేయండి. నాన్ కోర్ కెమిస్ట్రీ పార్ట్ కొంత తగ్గించున్నారు, దాన్ని ఇప్పుడు డెవలప్ చేయండి. ఏ పార్ట్ అయితే తక్కువ ఉందో, ఇప్పుడు గ్రూప్ 2 ప్రిపేర్ అయిన విద్యార్థులు ఉంటారు, వాళ్ళకి ఆల్రెడీ జిఎస్ మీద పట్టు ఉంటుంది, దీన్ని పెంచండి. సబ్జెక్ట్ కాంటెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు, సబ్జెక్ట్ కాంటెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు జిఎస్ని పెంచండి. ఇంజనీరింగ్ కాలేజీలో పనిచేసే కెమిస్ట్రీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు already water technology, fuel technology అవన్నిటి మీద వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ, పవర్ ప్లాంట్ ఇంజనీరింగ్. ఓకేనా? మీరేం చేయాలి? జిఎస్ అండ్ కెమిస్ట్రీని పెంచాలి. ఏ సబ్జెక్ట్ మీద పట్టు ఉందో మిగతా వాటిని కొన్ని సందర్భంలో ఒక మార్కు పోతే కొన్ని లక్షల రూపాయలు ఇచ్చినా సంపాదించలేవు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఒక మార్కే పోయినట్లయితే లక్షల రూపాయలు ఇచ్చినా వాటి ఆ మార్కు దొరకదు. అందుకు దానికి కావాల్సిన ఫస్ట్ ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని చెప్తున్నా. ఏదైనా ఒక దెబ్బ తాకినాక ఈ నోటిఫికేషన్లు 24లో తప్ప నోటిఫికేషన్లు ఇక లేవు అని చెప్తున్నా, లేవు. 24 లాస్ట్ నోటిఫికేషన్స్, ఇది ఏప్రిల్ మంతే. May, June, July, August, September, October, November, December, right close. ఆడ కూడా ఏపీలో కొత్త గవర్నమెంట్ ఏర్పడుతుంది, యూపీఏలో ఆడ కూడా కొత్త గవర్నమెంట్ ఏర్పడుతుంది, కొత్త గవర్నమెంట్ ఏర్పడుతుంది. ఇక ఏమున్నాయి చెప్పండి? ఇక ఇచ్చిన ప్రామిస్ వీళ్ళు కూడా నోటిఫికేషన్లు ఇచ్చేస్తారు. ఇప్పుడు అంటే ఎలక్షన్ కమిషన్ ఉందని చూస్తున్నారు, ఈంత ఇచ్చేస్తారు, ఇక అయిపోయినట్టే ఏమున్నది చెప్పండి? కావున ఇదే సబ్జెక్ట్ను అన్నిటకు అనువర్తింపజేయండి. యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్ వస్తున్నది, నేను మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నా. యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ chemist as it is, GS as it is.
గుర్తుపెట్టుకోండి, కొంచెం డెప్త్ అయిన సబ్జెక్ట్. ఓకేనా? కావున మీరు మీ ప్రిపరేషన్ ప్లానింగ్ మిత్రులారా తగ్గించకండి. యాప్లో మెటీరియల్ ఫుల్గా అవైలబుల్ ఉంటుంది, వీడియోస్ అవైలబుల్ ఉన్నాయి, వాటి కాంటెంట్ ఎగ్జామ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? వాటితో పాటు మేము కూడా మీకు అందుబాటులో ఉన్నాం. మీ ప్రాక్టీస్, ఓకేనా, మీ ప్రాక్టీస్ మీరే ప్లేయర్, మేము కోచ్ లాంటి వాళ్ళం. గ్రౌండ్లో ఉరికేది నువ్వు అని చెప్తున్నా. ఓకేనా? ఇక్కడ ఎవరికి లాభం ఉంది? కొత్త ఆస్పిరెంట్ కాక ప్రిపరేషన్ స్టార్ట్ చేసారు వాళ్ళు, ఇప్పుడు స్టార్ట్ చేసారు కావున వాళ్ళు దబ్బన ఒకవేళ వాళ్ళే హిట్ అయ్యారు అనుకో, మీరు అందరూ వాళ్ళకి అప్పుడు ఉన్నటువంటి కాలేజీల పరిస్థితి, జాబ్ యొక్క బిజీ తోటి సరి అయిన సమయం కొంత తగ్గింది. వాళ్ళు మంచి సీరియస్ ఆస్పిరెంట్సే, కానీ ఏమైంది అంటే వాళ్ళు వివిధ జాబ్ వేయడం వల్ల వాళ్ళకు ప్రిపరేషన్ టైం తగ్గింది. ఇప్పుడు ఈ 2 నెలల టైంలో వాళ్ళు రోజు కొంత సమయం తీసుకున్నా మీ గమ్యాన్ని చేరడానికి దగ్గరికి వస్తున్నారు. కావున మీరు వాళ్ళను అధిగమించిపోవాలంటే మరి మీరు ఏ కొంచెం తగ్గించకండి. ఓకేనా? ఎందుకంటే ఎవరికి రాసి పెట్టున్నాయో జాబులు ఇవి. జేఎల్స్ కూడా ఈ యొక్క ఎలక్షన్ కోడ్ తర్వాత రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఏ రిజల్ట్లు ఇవ్వద్దు అని చెప్పేసిర్రు, అది కూడా జూన్లోనే ఉన్నది, గుర్తుపెట్టుకోండి. జేఎల్ రిజల్ట్ కూడా, టీఎస్పీఎస్సీ జేఎల్ రిజల్ట్ కూడా అది కూడా ఎలక్షన్ కోడ్ తర్వాతనే ఉంది, రెడీ చేయడం జరిగింది. ఇది ఒకటి. ఓకేనా? ఇప్పుడు ఈ పోస్టింగ్లు కూడా మిగతా ఇవన్నీ కూడా, ఓకేనా, ఎలాంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటివి కొంత బ్రేక్ రావడం జరిగింది. ఏంటంటే రాజకీయ లబ్ధి గురించి అని అన్నటువంటి ప్రస్తావన వస్తుంది కావున కొంత బ్రేక్ రావడం జరిగింది. మళ్ళీ స్టార్ట్ ఏమైతుంది, 24లో జాబ్లో ఉంటారని చెప్తున్నా, తగ్గించకండి మిత్రులారా. ఓకేనా? మీరు మీకు కావలసినటువంటి విధంగా మిగతా ఇంకా కొన్ని వీడియోస్ నేను పంపిస్తా. రైట్? అన్నిటిని ఇంకొకసారి నేను కాక నిజానికి ఒక 3 నెలలు విపరీతంగా కష్టపడ్డా. జేలు ఇవన్నీ సంబంధించినటువంటివి ఒక 3 మంత్స్ చెప్పిన మామూలుగా చెప్పలే, బీభత్సంగా చెప్పిన. ఈ యాప్ అంతా సంవత్సరం మీద పుట్టింది, సంవత్సరంన్నర అవుతుంది. ఒక 3 నెలలలో మొత్తం టోటల్ సిలబస్ ఏ రాత్రి లేవడితే ఆ రాత్రి లేచి చెప్పిన. మరొక్కసారి ఒక్క నెల రోజులు మరొకసారి అందుకుంటే ఎక్కడెక్కడ ఉన్నది ఏమేమి ఉన్నది అన్నీ నేను వాటిని ఫుల్ఫిల్ చేస్తానని చెప్తున్నా. ఎందుకంటే నా వాయిస్లో మీకు చెప్పాలని కోరిక, ఏ టాపిక్ దాన్ని ఎక్కడున్నా కానీ ఇంకా కొన్ని క్విక్ రివిజన్ లెక్క టాపిక్ వైజ్ చేయిస్తా. ఓకేనా? మీరు ఒక్క విషయం చెప్తున్నా, అది ఎవరైనా కానీ కెమిస్ట్రీ అయినా, ఏఈ ఆస్పిరెంట్స్ అయినా, జేఎల్ ఆస్పిరెంట్ అయినా, పాత పేపర్లు ఉన్నటువంటి మార్కులు ఏ విధంగా వచ్చినవి, సిలబస్ ఏమిటి, ఆ క్వశ్చన్లు ఎట్లా వచ్చినా ఒకసారి అనలైజ్ చేయండి.
ఓకేనా? ఎట్లొచ్చినాయి. రెండోది, నేను చెప్పినప్పుడు దానికి మీరు కొంత కలపండి, ఎట్లా ఏ విధంగా దీన్ని డెవలప్ చేయాలని. అదేవిధంగా ఏ సబ్జెక్టు మిత్రులైనా కానీ, ఓకేనా, ఇది ఒక్కరికి పోస్ట్ పోన్ కాలేదు, అందరికి పోస్ట్ పోన్ అయింది. ఆల్ సబ్జెక్ట్ వాళ్ళకు పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. కావున అందరూ ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కూర్చొని మాంటో 1,00,000 రూపాయల నష్టం జరిగినా మంచిదే, ఉద్యోగం కమ్ తినడం మొత్తం కలిపితే 1,00,000 రూపాయల నష్టం జరిగినా మంచిదే, ప్రిపరేషన్ తగ్గించకండి అని చెప్తున్నా. దగ్గరికి వచ్చినాక ప్రిపేర్ అయితే మళ్ళీ ఆగమాగం అవుతుంది. కావున ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. నిజానికి ఇప్పుడున్నటువంటి కోర్సులు అప్ టు ఎగ్జామ్ వరకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? అప్ టు ఎగ్జామ్ వరకు ఉన్నవి జూన్ జూలై మంత్లో ఉండడానికి ఆస్కారం ఉంది ఎగ్జామ్. జూన్ లాస్ట్ వీక్ లేదా జూలై ఫస్ట్ వీక్లో ఉన్నట్టుంది ఎగ్జామ్, కానీ కరెక్ట్ క్లారిటీగా రావట్లేదు. ఇవాళ నిజానికి వాళ్ళు కూడా, నిజానికి జెంకో వాళ్ళు కూడా, ఇక వాళ్ళు అంటే వాళ్ళు కాదు కదా, అక్కడ వాళ్ళకు డిసైడ్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంక్వైరీ బోర్డు ఎంక్వైరీలు చెప్తారు. ఓకేనా? ఇక వాళ్ళు కూడా మనం విసిగించకుండా అని చెప్పేసి అంటున్నారు. మాకు డేట్ వస్తే చెప్తాం, మాకు మా మీద ఒక బోర్డు ఉంటుంది కదా, వాళ్ళు డిసైడ్ చేసి చెప్తాం కదా అని వాళ్ళు మాకు చెప్పేంతవరకు మీకు ఏం చెప్తామని అంటున్నారట. ఏ పిల్లలు వేయరు అక్కడికి. ఏదైనా ఒక చెప్పండి డేట్ చెప్పండి మరి అంటే, డేట్ అంటే మరి నేషనల్ డేట్స్ కానీ స్టేట్లో ఎలాంటి ఎగ్జామ్స్ లేకుండా ఏ డేట్ అని ఏమని అడిగిరట. సండే అవసరం లేదు, మా సండే సంబంధం లేకుండా ఏ డేట్ అయినా మంచిదే, ఏ రోజైనా మంచిదే, ఆ డేట్ ఇవ్వండి, సండేలో చూడకండి మాకు అని చెప్పిరట. అది ఏ విధంగానైనా కండక్ట్ చేయండి, అది ఆఫ్లైన్ అయినా మంచిదే, ఆన్లైన్ అయినా మంచిదే, ఏ రోజైనా మంచిదే, ఏ రోజైనా వచ్చి రాసిపోతాం. కానీ దీన్ని ఇంకా సండే సండే అని అందరికి వీలైన టైం అంటే మాత్రం మేము ఇబ్బంది పడుతున్నాము, మీకు ఏ దొరికిన టైం ఏ దొరికితే అదే పెట్టండి అని చెప్పేసి అన్నారట. చూసినావా లాస్ట్కి ఎంత విధానానికి వచ్చారో అంటే, మరి ఇప్పటికి 3 టైమ్స్ పోస్ట్ పోన్ అంటే ఇది మామూలు కాదు. పిల్లలు అనేక మంది ఉద్యోగాలను పక్కా పెట్టుకొని ప్రిపేర్ అవ్వడం జరుగుతున్నది. వాళ్ళు కొద్దిగా ఆర్థికంగా నష్టపోయినట్టే. కావున వాళ్ళను కూడా ఇప్పుడు వాళ్ళు కూడా నిజానికి మరి ఏం చేస్తాం పరిస్థితి, ఇంకా మళ్ళీ ఇంకొంతకాలం కూడా మళ్ళీ పోస్ట్ పోన్ అయిన అవకాశంగా ప్రిపరేషన్ మళ్ళీ సాగిస్తున్నారు. మిత్రులారా, ఏం ఇబ్బంది పడకండి, ఇక అయింది అయింది, ఓ 3 నెలల సమయం కావచ్చు. ఓకేనా? ఇది మాత్రం లాస్ట్ పోస్ట్ పోన్, నా మాటనండి. ఇక నాలుగోసారి పోస్ట్ పోన్ అయితే ఈ ఎగ్జామ్ జరిగి కూడా వేస్ట్ అన్నట్టు. ఇక ఇప్పటికే 3 సార్లు నాలుగోసారి పోస్ట్ పోన్ అనేది అంటే మాట, ఇక అటువంటి అవకాశం లేదు. మొన్ననే జరపడానికి 99.99% వాళ్ళు ప్రయత్నం చేసారు మిత్రులారా, 99.99%. ఇక ఎలక్షన్ కూడా దాని మీద పెట్టుకొని తలకాయ పట్టుకొని కదా అయితే అయిపోయింది అయిపోయింది, ఇక ఏం చేయలేం దీన్ని అని చెప్పేసి పక్క జరగడం జరిగింది. కానీ లేకపోతే ఎలక్షన్ కోడే కాకపోతే దీన్ని తూచా తప్పకుండా ఏమైనా మంచిదే, ఎవరినైనా ఎదిరించైనా పెట్టు ఈ ఎగ్జామ్. ఓకేనా? కానీ అత్యున్నతమైనటువంటి ఒక ఎలక్షన్ కోడ్ తోటి దాంతో తలంచుకున్నారు, లేకపోతే తలంచే పరిస్థితి కాదు. ఓకేనా? ఈ మిత్రులారా, మీ అందరికీ గుడ్ నైట్. మీ ప్రిపరేషన్ మీరు సీరియస్గా, ఓకేనా? యాక్చువల్లీ ఎగ్జామ్ నిన్న అయిపో, కానీ దురదృష్టంతో ఇగో ఇవాళ ఫస్ట్ రావడం జరిగింది. నిన్న రాస్తే మీరు లబోదిబాను గుండెలు బాదుకుంటారు, గుండెలు బాదుకుంటారు కాదా? ఏంటిది పోయింది, ఎగ్జామ్ అయిపోయింది. కొంతమందిలో సంతోషం ఉండు, ఎత్తుకలేక చచ్చిపోతున్నారు ఆన్సర్లను. ఈ ఆన్సర్ వచ్చిందా, ఆ ఆన్సర్ వచ్చిందా, రా సార్ ఇది వచ్చిందా అది వచ్చిందా అని మీరు టెన్షన్ నన్ను టెన్షన్ పెడతారు. కానీ జరగలేదు. కొత్త పేపరా సార్ మళ్ళీ పాత పేపరా అని ఇదో డౌట్ ఉన్నది. లోపట్నే ఉండే పేపరు, ఆ పేపర్ ఎందుకు బయటకు వచ్చింది చెప్పండి? ఒకవేళ నెట్లో పెట్టిన పేపరు అది ఎందుకు బయటకు వస్తుంది చెప్పండి? నువ్వు దానికి ఓపెన్ అని ఇస్తేనే ఓపెన్ అవుతుంది. మళ్ళీ కొత్త పేపర్ అని తయారు చేస్తారు చెప్పండి? సార్ కరెంట్ అఫైర్స్ బిట్లు ఓపెన్ చేస్తే దబ్బన కొడితే కొట్టవచ్చు. మంత్కు ఒక 15 బిట్లు 20 బిట్లకు ఎక్కువ ఉండయి. మంత్కు 15-20 బిట్లకు ఎక్కువ ఉండయి. ఏ మంత్ చూసినా 10 బిట్లు ఉంటాయి. 3 నెలలకు 3 15 45 బిట్లు అయితే కావచ్చు. అంతకేం ఎక్కువ ఉంటాయి చెప్పండి కరెంట్ అఫైర్స్? చెప్పండి, అంతకేం ఎక్కువ ఉంటాయి? ఏ నెల మిస్ అయినా కానీ ప్రతి నెలకు దేనికో దానికైతే ప్రిపేర్ అవుతున్నాం కదా. భారతరత్న అవార్డులు ఎవరెవరికి ఇచ్చారు? ఎవరెవరికి ఇచ్చారు? చరణ్ సింగ్కి ఇచ్చారు, పివి నరసింహారావుకి ఇచ్చారు, ఆ ఠాకూర్కి ఇచ్చారు, నెక్స్ట్ ఎల్కే అద్వానికి ఇచ్చారు, స్వామినాథన్కి ఇచ్చారు. ఇవి రోజు నిత్యం చదవనే చదవబడుతుంది. ఇదో బిట్టు రావడానికి ఆస్కారం ఉంది. రోజు నిత్యం చూసేటువంటి దాంట్లోకి వెళ్ళి రావడానికి ఆస్కారం ఉంది. ఓకేనా? కావున మీ ప్రిపరేషన్ తగ్గించకండి. కొత్త వాళ్ళ ప్రిపరేషన్ వాళ్ళకు దొరికింది టైం కావున వాళ్ళ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిర్రు. కావున ఏ కోశాన కాక మీరు మీ తగ్గించకుండా అని చెప్తున్నా. అదేవిధంగా కొత్త ప్రిపరేషను మీరు అధైర్యపడకండి అని చెప్తున్నా. కావున మిత్రులారా, 24లో జాబ్లో ఉండాలని కోరుకుంటున్నా. ఓకేనా? ఏ డౌట్ ఉన్నా మెసేజ్ పెట్టేదాకా నెంబరు ఫోన్ చేయండి, వెతుతా. ఎగ్జామ్ జూన్ ఆర్ జూలై మంత్లో పక్కా ఉంటుంది. కొంచెం అటు ఇటు జరిగినా కానీ జూన్ మంత్ ఆర్ జూలై మంత్లో పక్కా ఉంటుందని చెప్తున్నాం. రైట్, అందరికీ గుడ్ నైట్ మిత్రులారా. ప్రిపేర్ కాండి అని చెప్తున్నా. Thank you. Don't time waste. Okay, bye.